రామరాజు పొద్దున్నే రైస్ మిల్కు వెళ్ళడానికి రెడీ అవుతాడు. ఉండండి తీసుకొస్తాను అని వేదవతి అంటూ వెళ్తూ ఉంటే, అమ్మ వల్లి బ్యాగ్ తాళాలు తీసుకురమ్మా అని రామరాజు పిలుస్తాడు. వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్కడ అందరి ముందు వల్లి బ్యాగ్ తీసుకుని వచ్చి రామరాజుకి ఇస్తుంది. ఇక మీదట రోజు నీ చేతితోనే తీసుకువచ్చి ఇవ్వమ్మా అని రామరాజు అంటాడు. అక్కడున్న వాళ్ళందరూ వేదవతితో సహా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రామరాజు దేవుని దగ్గర ఉన్న తాళాలు తీసుకువచ్చి వల్లి చేతిలో పెడుతూ, ఈ ఇంటి బాధ్యతలన్నీ నీకు అప్పగిస్తున్నాను, ఈ రోజు నుంచి ఇంటి పెత్తనం నీదే అని రామరాజు అనగానే వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. శ్రీవల్లి నవ్వుతూ తాళాలు తీసుకుంటూ ఉంటుంది. అదే సమయంలో ఆగండి మామయ్య గారు అని నర్మదా ప్రేమ అడ్డుగా వస్తారు. వెంటనే రామరాజు, మీరు నాతో ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చర్చించాలన్నా డైరెక్ట్గా నాతో చెప్పకండి, వల్లితో చెప్పండి అని రామరాజు కోపంగా చెప్పి వల్లికి తాళాలిస్తాడు. వల్లి తాళపు చేయి చేతిలో పట్టుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.